జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో జిల్లా అధ్యక్షుని మేకల పరశురాం సూచన మేరకు మండల అధ్యక్షులు అమరబండ ప్రసాద్ ఆధ్వర్యంలో చందుర్తి గ్రామ కమిటీ ఏకగ్రీవంగా నియమించడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా లింగాల మల్లయ్య, అధ్యక్షులుగా మింగని రవి, ప్రధాన కార్యదర్శిగా లోలపు శేఖర్, ఉపాధ్యక్షులుగా సిర్రం మల్లేశం, కోశాధికారిగా రాజూరి రవీందర్, కార్యదర్శిగా చిలుక శ్రీనివాస్, సహాయ కార్యదర్శిగా సుంకి శ్రీనివాస్, సోషల్ మీడియా కోఆర్డినేటర్ గా కత్తి తిరుపతి, ముఖ్య సలహాదారుగా మార్తా గంగాధర్, ఓరగంటి దేవయ్య, కార్యవర్గ సభ్యులుగా మట్కా దేవయ్య, సుద్దాల నర్సయ్య, లింగంపల్లి వెంకటి, పులి నారాయణ, కట్టారాములు వీరిని ఏకగ్రీవంగా నియమించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా అధ్యక్షులు మ్యాకల పరశురాం మాట్లాడుతూ 100కి 55% బీసీలకు ఇప్పటి వరకు మంత్రిత్వ శాఖ లేదు మరియు బీసీలకు ఎమ్మెల్యే స్థానాలకు ప్రత్యేక రిజర్వేషన్ స్థానాలు ఇప్పటి వరకు లేవు. చట్టసభలో బీసీలు ఉన్నప్పుడే విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో తమ వాటా తమకే దక్కే అవకాశాలు ఇప్పటికైనా సాధించుకుందామన్నారు. బీసీలంతా ఏకతాటిపైకి వచ్చి బీసీల హక్కుల కోసం పోరాటం చేయాలన్నారు. ఇట్టి కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి కోరుట్ల రమేష్, మండల ముఖ్య సలహాదారు తిప్పని నర్సయ్య, రామన్నపేట గౌరవ అధ్యక్షులు పోతరాజు నాగేశం.
చందుర్తి గ్రామ కమిటీ నిర్ణయించబడ్డది. జాతీయ బీసీ సంక్షేమ సంఘ కమిటీ ఏర్పాటు చేయవలసి చేసినాము. ఇందులో అన్ని కులాల బీసీలు సాకలి, మంగలి, గమున్ల, మునూరు, పెరుక, చాలా అన్ని రకాల ఇట్లా చెప్పుకుంటూ పోతే మనం ఎన్నైతే బీసీ వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఉన్నామో అందరినీ పిలిపించుకొని మాట్లాడి అందరి దగ్గరికి పోయి ఫోన్ల ద్వారా పిలిపించి అందరూ వచ్చి ఈ బీసీ సంఘానికి సానుభూతి తెలుసుకుంటూ మద్దతుగా నిలబడ్డ వారికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. బీసీ సంఘం పెట్టడం ఎందుకనంటే అన్ని పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలు ఇవి కూడా మన బీసీకి అనుకూలంగా లేదు. మనం ఉన్న 60%, 62% ఉన్న వారికి ఏ మంత్రి పదవి లేదు, ఏ ఎమ్మెల్యే లేడు, ఏది లేదు. ఎందుకంటే బీసీలు అనుకుంటా బాగా వెనక తొక్కుతున్నారు కాబట్టి పోతే చదువు కాడికి పోయినా కానీ మనకు రిజర్వేషన్లు లేవు. చాలా రిజర్వేషన్లు ఉన్న వాళ్ళకు 50 మార్కులకు వచ్చిన వాళ్ళకి నౌకరు వస్తుంది, 100 మార్కులు వచ్చిన వాళ్ళు మనం బీసీలు పలక సంకలు పెట్టుకొని వెళ్ళేస్తున్నారు. కాబట్టి మనం అందరం కలిసి ముందుండి మన హక్కులు మనకు వచ్చేదానిక బీసీలు అందరూ ఏకాదాటి మీదకి వచ్చి అందరూ పోరాటం చేసి మన ఏదైతే మనకు ఎంతున్నామో మనకు అంత హక్కు అత్యంత వరకు మనం పోరాటం చేయాలని ఈ పోరాటం స్టార్ట్ చేసినాం. అదే జిల్లా నుంచి మాకిల పరశురాములు జిల్లా అధ్యక్షుడిగా ఆ hyderabad పోయి మాట్లాడుకొని వచ్చి మన బీసీలకు ఇంత ఇబ్బంది పడుతున్నాం, మన బీసీలకి ఏ స్వేచ్ఛ లేదు అని అక్కడి నుంచి తీసుకొని వచ్చి జిల్లాలలో వేసి ఇక్కడ చందుర్తి మండలంలోకి వచ్చి ఈ చందుర్తి కమిటీ వేసిండు. కాబట్టి ఆయనకు బాగా ధన్యవాదాలు. ఎంత చెప్పా గమనిక పేరు పేరున మీ అందరికీ నేను పిలవగానే వచ్చినటువంటి వారి అందరికీ పేరు పేరున నమస్కారాలు. జై బీసీ.
ఈరోజు చందుర్తి గ్రామంలో బీసీ సంఘాల ఆధ్వర్యం నుండి నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి గ్రామ శాఖను నియమించడం జరిగింది. ఇటీ నియామకానికి చందుర్తి మండల అధ్యక్షులు అమరబండ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో నియమించడం జరిగింది. అదేవిధంగా ఇటీ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు మేకల పరశురామ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు చందుర్తి మండల ముఖ్య సలహాదారు తిప్ప నరసయ్య గారు మరియు తిమ్మ రామన్నపేట గౌరవ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే బీసీలు అన్ని రంగాల్లో చాలా వెనుకబడితనాన్ని చూస్తూనే ఉన్నాం. కాబట్టి బీసీలంతా ఏకతాటిపైకి వచ్చి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో ఎంత మన శాతం ఎంత ఉందో అంత వాటా వచ్చే వరకు ప్రతి ఒక్కరూ మన పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడి బీసీ వర్గాన్ని ఏకతాటిపైకి తీసుకొచ్చి రానున్న రోజుల్లో బీసీ వర్గానికి న్యాయం జరిగే వరకు బీసీ నాయకులంతా పనిచేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఇట్టి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ జై బీసీ,
బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు సూచన మేరకు, అమరబండ ప్రసాద్ గారి సూచన మేరకు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చి చందుర్తి మండల కేంద్రంలోని గ్రామ అధ్యక్షునిగా మంగళి రవి గారిని మరియు మెంగని రవి గారు మరియు గ్రామ కమిటీ పూర్తి స్థాయిలో ఎన్నిక కాబట్టి అందరికీ నేను శుభాభివందనలు తెలియజేస్తున్నాను. మరియు బీసీలు విద్యా, ఉద్యోగాలు, రాజకీయాల్లో 42% పూర్తి స్థాయిలో అమలయ్యేంత వరకు గ్రామ స్థాయి నుంచి పోరాటాన్ని ఆపకూడదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీలు చట్టసభల్లో ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ, మున్సిపల్ చైర్మన్లకే పరిమితం కాకుండా చట్టసభల్లో మనం ఎంతో మనకు వచ్చే వాటా వచ్చేంత వరకు, మన వాటా వచ్చేంత వరకు ఈ పోరాటాన్ని ఆపమని తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీలకు కేంద్రంలో కూడా ప్రత్యేక మంత్రిత్వ శాఖ వచ్చే వరకు కూడా ఈ ప్రధాన అంశాల మీద మేము పోరాటం చేస్తామని, గ్రామ గ్రామాన బీసీలను చైతన్యవంతం చేసుకుంటూ బలోపేతం చేస్తామని ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్న జిల్లా అధికార ప్రతినిధి కోరుట్ల రమేష్ గారు మరియు మండల ముఖ్య సలహాదారు తిప్ప నరసయ్య గారు మరియు రామన్నపేట గౌరవ అధ్యక్షులు ముద్రాజు నగేష్ గారు మరియు ఈరోజు ఎన్నిక కాబడ్డ గ్రామ కమిటీకి అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై బీసీ.
జై బీసీ.